రాజధాని గ్రామమైన మందడంలో పెను విషాదం చోటు చేసుకుంది.
గ్రామ సభలో ఓ రైతు గుండెపోటుతో కుప్పకూలిపోయి మృతి చెందారు. రాజధానికి తమ భూములు ఇచ్చి సర్వం కోల్పోయామంటూ మంత్రి నారాయణ ఎదుటే రైతు రామారావు తన ఆవేదన వ్యక్తం చేశారు. వాగులో ఇళ్ల స్థలాలు ఇస్తే ఎలా అని ప్రశ్నించారు. తాము ఇళ్లు నిర్మించుకునేందుకు సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే స్థలాలు కేటాయించాలని మంత్రికి విన్నవించుకున్నారు. సభలోనే కుప్పకూలిపోవడంతో మంత్రి నారాయణ కాన్వాయ్లోని వాహనంలో హాస్పిటల్కు తరలించారు. అప్పటికే రామారావు మృతి చెందినట్లు డాక్టర్లు నిర్ధారించారు.
మాకు ఎక్కడ ఇస్తారంటే శ్రీరాసి రోడ్డు అమ్ముతుంది. పొలాలు ఇచ్చాం. సింగపూర్ వాళ్ళకి ఇచ్చిన దాంట్లో రెండు ఎకరాలకు తీసుకొచ్చి వాగులో కొట్టాడు నారాయణ గారు లాడర్ అని. ఎవరు చెప్పుకోక ఇంత రోజు నీళ్లు పట్టినాయి.
నారాయణ గారు ఎందుకు కొడతాడు?
మరి ఆయన కొట్టమంటేనే వాళ్ళు కొట్టింది.
ఏం కాదు, లాటరీ.
ఇంత రోజు నీళ్లు పట్టినాయి. ఈ ఇల్లు ఇచ్చి మేము బొచ్చలు పట్టుకొని బజార్లో తేడా అడుక్కునేవి అడుక్కోలేం కదా. అది సింగపూర్ వాళ్ళు ఆ చీరాసి రోడ్డు అమ్మితే అవతల ఉంది. మా మొత్తానికి ఒకసారి. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి ఇచ్చారనుకో, హైదరాబాద్లో నిన్న గొంతు కోసి కోసి దింగారు.
దాదాపు నేను మొన్న మీరు చెప్పిన ఒక నిమిషం, నేను మీరు చెప్పిన.
అట్లా గొంతులు కోసి దింగుతారు. అవి అది చేయండి మీరు.
ఇంకో పేరు పెట్టుకోవాలి చేతిలో. నా దగ్గర ఉంది. వసంత ఫోన్ చేశారా?